Welcome to our channel My Telugu Talks. Emmanuel Macron మనలో చాలామందికి ఈ పేరు తెలిసే అవకాశం లేదు. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ లాగా ఈయనకి పబ్లిసిటీ పిచ్చి లేదు. రఫేల్ యుద్ధ విమానాలను గురించి తెలుసా అంటే మనలో చాలామంది ఫ్రాన్స్ తయారు చేసిన యుద్ధ విమానాలు అని టక్కున చెప్పగలుగుతారు. ఎందుకంటే చైనాతో మనకు జరిగిన డోక్లామా ఇష్యూ తర్వాత ఈ రఫేల్ యుద్ధ విమానాల గురించి డైలీ పొలిటికల్ న్యూస్ చూసే వాళ్ళకి ఈ యుద్ధ విమానాలు మనకి ఫ్రాన్స్ సప్లై చేస్తుంది అని తెలుసు. మీడియా చేసిన హంగామాతో ఆ రఫేల్ యుద్ధ విమానాల గురించి అందరికీ తెలిసింది. కానీ ఫ్రాన్స్ అధ్యక్షుడు ఎవరు అంటే మనలో చాలామంది చెప్పలేకపోవచ్చు. ఆయనే ఈ ఇమాన్యుయల్ మాక్రాన్, ఫ్రాన్స్ అధ్యక్షుడు. గత కొన్ని రోజుల క్రితం జూలై ట్వంటీ ఫిఫ్త్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ వేదికగా మాక్రాన్ ఒక సంచలన ప్రకటన చేశారు. ఆ ప్రకటన మీద ఎందుకో కానీ సోషల్ మీడియాలో కానీ మెయిన్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్స్ మీడియాలో చెప్పుకోతగ్గ వీడియోస్ రాలేదు. వరల్డ్ వైడ్ మీడియాలో కానీ ఇండియా మీడియాలో కానీ పెద్దగా దాని గురించి విశ్లేషాత్మక వీడియోస్ రాలేదు. ప్రపంచంలోని చాలా దేశాలు ఆశ్చర్యపోయే విధంగా తమ దేశం పాలస్తీనా దేశాన్ని గుర్తిస్తుంది అని ఫ్రాన్స్ అధ్యక్షుడు ప్రకటించారు. ప్రపంచంలోని చాలా దేశాలు ఇప్పటికీ నూట నలభై మూడు దేశాలు పాలస్తీనా దేశాన్ని గుర్తించడం జరిగింది. అందులో ఇండియా కూడా ఉంది. నాటో దేశాలు వాటి మిత్ర దేశాలైనటువంటి నలభై నుంచి యాభై దేశాలు పాలస్తీనాని గుర్తించడానికి ఇప్పటికీ ఇష్టపడటం లేదు. United States, Canada, Germany, U K, Italy, Australia, Japan, South Korea and Israel వంటి దేశాలు పాలస్తీనాని ఒక దేశంగా గుర్తించడానికి ఇప్పటికీ ఇష్టపడటం లేదు. నాటో సభ్యదేశం అయి ఉండి అమెరికా అండ్ యూకేకి అత్యంత మిత్రదేశమైన ఫ్రాన్స్ ఇలా ప్రకటించడాన్ని అందరికీ ఆశ్చర్యం కలిగిస్తుంది. ఈ సంవత్సరం సెప్టెంబర్ నెలలో న్యూయార్క్లో జరిగే ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశంలో ఫ్రాన్స్ అధికారికంగా గుర్తిస్తుందని ఆయన వెల్లడించారు. జీ సెవెన్ కూటమిలో పాలస్తీనాను గుర్తించబోతున్న మొట్టమొదటి దేశం ఫ్రాన్స్ అవుతుంది. ఫ్రాన్స్ నిర్ణయాన్ని సౌదీ అరేబియా స్వాగతిస్తుండగా ఫ్రాన్స్ మిత్రదేశమైన అమెరికా దీనిపై తీవ్ర ఆగ్రహంతో ఉంది. ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు కూడా ఫ్రాన్స్ నిర్ణయంపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఒక సర్వేలో చాలామంది ఫ్రెంచ్ యువత, సాధారణ ప్రజలు పాలస్తీనా హక్కులకి మద్దతునిచ్చారు. గాజాలో జరుగుతున్న నరమేధంలో చాలామంది అమాయకులు చనిపోతున్నారు. చిన్నపిల్లలు ఆహారం లేక చనిపోతున్నారు. క్షతగాత్రులకు వైద్య సహాయం కూడా అందటం లేదు. హమాస్ ఉగ్రవాదులకు ఇజ్రాయెల్కి మధ్య జరుగుతున్న యుద్ధంలో చాలామంది అమాయకులు బలైపోతున్నారు. ఒకానొక టైంలో ఇజ్రాయెల్ దేశం ఉనికిని కూడా అరబ్ దేశాలు వ్యతిరేకించాయి. ఇజ్రాయెల్ యూదులకు ముస్లిమ్స్కు మధ్య జరుగుతున్న ఆధిపత్య యుద్ధంలో సామాన్య జనం నలిగిపోతున్నారు. ఇప్పుడు గాజా పట్టణంలో నరమేధం జరుగుతుంది. ఇప్పటికైనా ఒకరి ఉనికిని ఇంకొకరు గుర్తించడం అవసరం. గాజా పట్టణాన్ని డీమిలిటరైజేషన్ చేయాలి. పాలస్తీనాలోని హమాస్ను గాజా పట్టణం నుంచి బయటకు తీసివేయటం జరగాలి. గాజాలో శాంతి కోసం పాలస్తీనా ఇజ్రాయెల్ మధ్య శాంతి చర్చలు మళ్లీ జరగాలి. గాజా పట్టణం పునర్నిర్మాణం జరగాలి. దానికి ఇజ్రాయెల్ కూడా సహకరించాలి. ఫ్రాన్స్ అధ్యక్షుడు మక్రాన్ ప్రకటనను ఇజ్రాయెల్ స్వాగతించాలి. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని తన దేశ పౌరులకు సురక్షితమైన భవిష్యత్తు కోసం ముందుకు రావాలి. ఇజ్రాయెల్ ఇన్నాళ్ళు ఒక విధమైన ఇన్సెక్యూరిటీతో జీవిస్తుంది. తన అంగబలాన్ని, అర్ధబలాన్ని అన్నిటినీ శత్రువుల నుంచి తనను తాను కాపాడుకోవటం కోసం ఉపయోగిస్తుంది. టెక్నాలజీ మరియు వ్యవసాయ రంగంలో ఇజ్రాయెల్ చాలా అభివృద్ధి చెందిన దేశం. గాజా పట్టణంలో శాంతి నెలకొల్పినట్టయితే అది ఇజ్రాయెల్కి, పాలస్తీనా ప్రజలకు ప్రయోజనం చేకూరుతుంది. తనకి ఉన్న ఆర్థిక వనరులను ప్రజల ప్రయోజనాల కోసం ఉపయోగించవచ్చు. యుద్ధం అనేది ఏదో ఒకరోజు ఆపవలసిందే. ఇజ్రాయెల్ తన బలమైన శత్రువుల అందరినీ నిర్మూలించడం జరిగింది. మిగిలి ఉన్న వారిని కూడా అంతం చేయాలని పట్టుపట్టడం తన ప్రజల ప్రాణాలతో చెలగాటం చేయడమే. ఇజ్రాయెల్ టెక్నాలజీ పరంగా చాలా అభివృద్ధి చెందిన దేశం. తన పరపతిని, టెక్నాలజీని శత్రువుని నాశనం చేయడానికి ఉపయోగిస్తుంది. ఇప్పటికైనా శాంతిని ఆహ్వానించడం ఆ దేశానికి ఎంతో మేలు చేస్తుంది. తన దేశ ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి.